Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మరో 5 రోజుల్లో మీరు ఈ ఒక్కటి అనేది చేసుకోవాలి. అయితే ఎందుకు చేసుకోవాలి, దేనికి చేసుకోవాలని చెప్పేసి మీకు కన్ఫ్యూజన్ అయితే ఉండొచ్చు. మీ ఇంట్లో గ్యాస్ సిలిండర్ ఉంటే తప్పనిసరిగా ఈ 5 రోజుల్లో మీరు ఈ ఒక్కటనేది చేసుకోవాలి. ఒకవేళ చేసుకోకపోతే మీ కనెక్షన్ అనేది రద్దు చేస్తారు. అయితే ఏం చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలి, పూర్తి వివరాలు మీకు స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా గ్యాస్ సిలిండర్ దారులు ఎవరైతే ఉన్నారో, అంటే గ్యాస్ సిలిండర్లు వారి ప్రతి ఒక్కరికి ఇదైతే వర్తిస్తుంది. సో తెలియని వాళ్ళకు కూడా ఇదైతే మీరు షేర్ చేయండి. గ్యాస్ సిలిండర్లు ఉన్నవారు ప్రతి ఒక్కరూ మనకేంటంటే ఈ ఒకటి చేసుకోవాలి. ఆ ఒకటి ఏంటనేది మీకు ఇంట్రెస్టింగ్ అయితే ఉండొచ్చు. ఆ ఒకటి అనేది మనకు ఈకేవైసీ. ఈ ఈకేవైసీ చేసుకుంటేనే మీకు గ్యాస్ సిలిండర్ అనేది కనెక్షన్ అనేది కట్ కాదు. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తెలియని వాళ్ళు కూడా షేర్ చేసి వాళ్ళు కూడా తెలియపరచండి. తప్పనిసరిగా లైక్ కూడా చేసుకోండి. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే, మన యొక్క దేశవ్యాప్తంగా గ్యాస్ కనెక్షన్స్ ఉన్నవారు తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవాలని చెప్పేసి మన యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ రూల్ అనేది తీసుకువచ్చారండి. అయితే గ్యాస్ కనెక్షన్లు ఉన్నవారు ఈ ఒకటి మీరు ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలి అని చెప్పేసి చాలామందికి ఒక డౌట్ అయితే ఉంటుంది. అయితే గ్యాస్ కనెక్షన్లో ఉన్నవారు ఈకేవైసీ చేసుకోవాలంటే తప్పనిసరిగా ఏంటంటే వారి యొక్క బ్రాంచ్కి వెళ్ళి చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొంతమంది ఏంటంటే కొందరి ఇళ్లలో HP gas cylinder ఉంటుంది, మరి కొందరి ఇళ్లలో ఇండియన్ గ్యాస్ సిలిండర్ వాడతారు, ఇంకొందరి ఇళ్లలో ఏంటంటే మనకు భారత్కు సంబంధించినటువంటి కంపెనీ గ్యాస్ సిలిండర్లు అయితే వాడతారు, మరికొందరి ఇళ్లలో డిఫరెంట్ టైప్ ఆఫ్ కంపెనీకి సంబంధించినటువంటి సిలిండర్స్ అనేది వాడతారు. సో మీరు ఏ గ్యాస్ సిలిండర్, ఏ కంపెనీకి సంబంధించిన గ్యాస్ సిలిండర్ వాడుతున్నారో ఆ కంపెనీకి సంబంధించి మీరు వెళ్ళాల్సి అయితే ఉంటుంది. కంపెనీ అంటే డైరెక్ట్గా మెయిన్ కంపెనీ కాదు, మీ ఊర్లో గ్యాస్కి సంబంధించినటువంటి బ్రాంచ్ ఏజెన్సీ ఉంటుంది. అక్కడికి వెళ్తే కనుక వాళ్ళైతే మీకు ఈకేవైసీ అనేది చేసిస్తారు. ఈకేవైసీ చేసుకోవడానికి మీరు గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా ఆధార్ కార్డు అనేది మీరు తీసుకొని వెళ్ళాల్సి అయితే ఉంటుంది. ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఏదో ఒకటి తీసుకొని వెళ్ళాలి. వెళ్తే కనుక వాళ్ళు మీ యొక్క నెంబర్ అనేది ఎంటర్ చేసి మీకైతే వేలిముద్ర అనేది తీసుకొని ఈకేవైసీ చేస్తారు. మీ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ రావచ్చు. ఆ ఓటీపీ అనేది మీరు వారికి చెప్తే కనుక వాళ్ళు ఎంటర్ చేసి ఈకేవైసీ చేస్తారు. సో ఈకేవైసీ చేసుకుంటే కనుక మీ కనెక్షన్ అనేది కట్ కాదు, రద్దు కాదు. ఒకవేళ మీరు ఇంకా చేసుకోకపోతే కనుక మేము ఎందుకు చేసుకోవాలి, మాకేం కాదు, రూల్ ఉంటే ఉండింది, సో మేము ఎందుకు చేసుకోవాలి, మేము చేసుకోము, మాకేం రావడం లేదు అని ఒక ధీమా పైన ఉంటే మీరే నష్టపోతారు. తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకుంటేనే మీ కనెక్షన్ అనేది ఉంటుంది. ఒకవేళ ఈకేవైసీ చేసుకోకపోతే కనెక్షన్ అనేది ఉండదు. ఇది మనకు జనవరి 31వ తేదీలోగా లాస్ట్ డేట్ అయితే ఇచ్చారు. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ చేసుకున్న వారు చేసుకోండి. ఈ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ని తప్పనిసరిగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. వాళ్ళు తెలుసుకుంటారు, వాళ్ళు ఈకేవైసీ అనేది చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. Thanks for watching this video. All the best.